క్రీడాకారులలో ఉత్సాహం నింపేందుకే ఈ నెల పదిహేడున నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో జీఎంఆర్ లెవెన్, బీఎస్ఆర్ లెవెన్ టీంల మధ్య ఫ్రెండ్లీ మ్యాచ్ నిర్వహిస్తున్నట్లు నల్గొండ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ తెలిపారు. కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎన్పీఎల్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్కు విశేష స్పందన లభిస్తుందని చెప్పారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎన్పీఎల్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా క్రీడాకారులను ఉత్సాహపరిచేందుకు ఈ నెల పదిహేడున మధ్యాహ్నం మూడు గంటలకు నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి జట్ల మధ్య జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్కు సంబంధించి శనివారం ఎన్జీ కళాశాలలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులతో కలిసి నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టోర్నమెంటు ముగింపు కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు మరో మంత్రి, ఇండియన్ క్రికెట్ టీం మాజీ కెప్టెన్ అజహరుద్దీన్లు హాజరవుతారని తెలిపారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు మందడి శ్రీనివాస్ రెడ్డి, జూలకంటి శ్రీనివాస్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, బొజ్జశంకర్, బుర్రి యాదయ్య, సమత్, ముషంపల్లి ఉప సర్పంచ్ బీరం కరుణాకర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు కత్తులకోటి, గుమ్మల నాగిరెడ్డి, చింతపల్లి గోపాల్, పాదం అనిల్, యూత్ కాంగ్రెస్ నాయకులు మామిడి కార్తీక్, గాలి నాగరాజు, కంచర్ల ఆనంద్ రెడ్డి, దాసరి విజయ్, రంజిత్, పెరిక అంజయ్య, ఆర్గనైజర్స్ భువనగిరి ప్రభాకర్, పాలకూరి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి N P L six cricket tournament Nalgonda N G college గ్రౌండ్స్లో పెద్ద ఎత్తున గ్రాండ్గా నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఈ టోర్నమెంట్లో ఇప్పటికే అరవై నాలుగు టీంలు పాల్గొని మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ కూడా రేపటితో పూర్తవుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు ఇక్కడికి వచ్చి నల్గొండ ప్రజలను ఉత్తేజపరుస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ టీం మేనేజ్మెంట్స్ కూడా పెద్ద ఎత్తున మాకు సహకరిస్తూ, ఈ స్పాన్సరర్స్ కానీ అందరికి కానీ సహకరిస్తూ ఈ టోర్నమెంట్ ముందుకు తీసుకుపోతున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ ఎంతోమంది దాతల సహకారంతో ప్లేయర్స్కి రోజు ఒక నూట యాభై రెండు వందల మందికి భోజన వసతిని కూడా కల్పించడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే క్రీడలను ప్రోత్సహించాలనే వారి మంచి మనసుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ క్రీడాకారులందరినీ కూడా ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా బూరి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా రెండు టీములుగా విడిపోయి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ని నిర్వహించాలని చెప్పేసి వారు కోరడం, క్రికెట్ ఆర్గనైజర్స్ కూడా దానికి ఒప్పుకొని ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. పదిహేడవ తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు ఈ టోర్నమెంట్ని ఈ మ్యాచ్ టోర్నమెంట్లో ఇది ఎగ్జిబిషన్ మ్యాచ్ ఏంటంటే ఎంకరేజ్మెంట్ కోసం ఇది చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో కూడా కొందరు స్పాన్సర్లు మేము ఈ మ్యాచ్కు మేము స్పాన్సర్ చేస్తామని ముందుకు వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ఫైనల్ని మాత్రం దిగ్విజయం చేయాల్సిందిగా ఆ రోజు పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుతాం.